హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ఈరోజు మన ఛానల్లో మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే దోసకాయ పచ్చడి చూపించబోతున్నానండి. దోసకాయ రోటి పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు, అది ఆల్రెడీ పోస్ట్ చేశాను మన ఛానల్లో. కానీ ఇది ఇంట్లో రెగ్యులర్గా చేసుకునేదండి, మిక్సీలో చేసుకునే పచ్చడి. ఇది రోటీలోకి, టిఫిన్స్లోకి, అన్నంలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఈజీ అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికోసం రెండు పెద్ద సైజు దోసకాయలు తీసుకోవాలండి. రెండు కలిపి ముప్పావు కేజీ ఉంటాయి ఇవి. మనం ఎంత పెద్ద సైజు తీసుకున్నా దోసకాయ పచ్చడి చేసేసరికి కొంచెమే అవుతుందండి. సో మీకు కావాల్సిన సైజులో తీసుకోండి. తీసుకుని వాటిని చెక్కు తీసేసి కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని బాండీలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించేసేయాలండి. ఇది రోటి పచ్చడి చేసేటప్పుడు నీళ్ళలో ఉడికించి తీసుకుంటారు, అదైతే నిలవ ఉండదండి. కానీ ఇక్కడ మనం ఇది నూనెలో మగ్గించి తీసుకుంటాము. ఇది ఒక టూ త్రీ డేస్ కూడా నిలవ ఉంటుంది. సో దోసకాయలు తొందరగా మగ్గడానికి నేను రుచికి సరిపడగా ఉప్పు, పచ్చడికి అంతా సరిపడగా ఉప్పు ఇందులోనే ఇప్పుడే మగ్గడానికి వేసేసానండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత అది పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ముక్కని కొంచెం ఇట్లా అంటే మీకు తెలిసిపోతుందండి మగ్గిందో లేదో మెత్తగా. దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక పది నిమిషాలు సిమ్లో పెడితే మొత్తం మగ్గిపోతాయండి. తీసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాండీలో కారానికి సరిపడగా పచ్చిమిర్చి నాలుగైదు పచ్చిమిర్చి వేసానండి నేను, ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగైదు వెల్లుల్లి దంచిన రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత ఇవన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే నేను వేయించిన పల్లీలు తీసుకున్నానండి. మీ దగ్గర వేయించిన పల్లీలు లేకపోతే ఇప్పుడు పచ్చిమిర్చితోనే పల్లీలు వేయించి తీసుకోవచ్చు. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు కొంచెం రోటి పచ్చడిలాగా అక్కడక్కడ నోటికి తగలాలి అనుకుంటే ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. లేదు ఇడ్లీలోకి చట్నీగా కావాలంటే కనుక మెత్తగా ఫైన్గా పేస్ట్ పెట్టేసుకోండి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా మగ్గించి పెట్టుకున్నాం కదండి దోసకాయ ముక్కల్ని, అవి కూడా ఇందులో వేసేసేయాలి. అవి కూడా వేసుకుని రివర్స్లో బాగా ప్యూరీలా కాకుండా రివర్స్ పల్స్ ఇచ్చుకుని టూ టైమ్స్ తీసేస్తే మనకి dosakayapachhadi రెడీ అయిపోతుందండి.
ఈ విధంగా చేసిన పచ్చడి దేంట్లోకైనా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత దీనిని తాలింపు పెట్టుకోవాలండి. బాండీలో మనం దోసకాయలు మగ్గించిన బాండీలోనే కొంచెం half tea tea spoon oil వేసుకొని, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి తుంపులు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే వేసి మిక్సీ పట్టుకున్న పచ్చడిని తీసుకొచ్చి ఈ తాలింపులో వేసేసుకోవాలండి. తాలింపులో వేసేసుకుని ఒక టూ మినిట్స్ సిమ్లో ఫ్రై చేసుకుంటే మనకి నెక్స్ట్ డే కూడా నిల్వ ఉండడానికి ఒక టూ త్రీ డేస్ నిల్వ ఉండడానికి ఎక్కువ హెల్ప్ చేస్తుంది ఇలా ఫ్రై చేసుకున్నది అయితే. టైం లేదనుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్గా చట్నీ బౌల్లోకి తీసేసుకుని తాలింపు కూడా దాని మీద వేసేసుకుని కలిపేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా dosakayapachhadi అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేస్తారా? అయితే మీకు ఇంట్లో ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన వీడియో లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.